మాస్ మసాలా వేయాలి. అది ఎప్పుడైనా నిజాలు మాట్లాడుకుంటే, ఇప్పుడు రవిశంకర్ ఏమో రాష్ట్ర రాజకీయాలు, అభ్యర్థుల గురించి చెప్పి, ఈ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో, పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో, వీరికి ఇంకొక పేరేంటి? మేధావులు. ఎందుకంటే ఇంటలెక్చువల్స్ ఎవరు అంటే డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, స్కాలర్సు, ఎంఫిల్ చేసి పిహెచ్డి చేసి డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, ప్రొఫెసర్సు, కలెక్టర్లు, సిపిలు, వీళ్ళందరినీ కూడా ఇదంతా ఒక వర్గం. This is called cream layer of the society. సమాజంలో అత్యున్నత స్థానంలో విద్యాపరంగా కానీ, జ్ఞానపరంగా కానీ, అవగాహన పరంగా కానీ అన్నిట్లో ముందు ఉన్నవాళ్ళు మీరు. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకునేది లేదు. అయితే ఇక్కడ ముగ్గురు మూర్ఖులు, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ముగ్గురు మూర్ఖులు. పైనేమో మోసపు మాటలు మాట్లాడి ఈరోజు ఒక ఏమంటారు తుపాకీ రాముడు లెక్క ఏదంటే అది మాట్లాడి ఏది అడిగితే అది ఇస్తానని. ఎందుకంటే ఈ ప్రజలు లేదా ఈ సమాజము నన్ను తప్పులు మాట్లాడమనే కోరుకుంటున్నారు, నన్ను అబద్ధాలు మాట్లాడమనే కోరుకుంటున్నారు. నేను అబద్ధాలు మాట్లాడితేనే నాకు ఓట్లు వేసిండ్రు. ఇప్పటికి గెలిచినాక కూడా ఆయన భాష ఎట్లున్నదంటే, అబద్ధాలు మాట్లాడినాం కాబట్టి ఓట్లు వేసినాం, నిజాలు చేయవలసిన అవసరం లేదని. ఎందుకంటే ఒక్క పని కూడా చేయలేదు కదా. అలాంటి పోకంతా, పోక అంటారు కదా, పోక ఎంత ఉంటుంది, గింతే ఉంటుంది. సో అట్లా ఈరోజు మరి ఈరోజు మొత్తము 3.5 కోట్ల ప్రజలను ఓట్లను కొల్లగొట్టుకొని మభ్యపెట్టి మసిబూసి మారేడుకాయ చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. అక్కడ అట్లా ఉంటే ఆయన తర్వాత ఇంకో మూర్ఖుడు మించిన మూర్ఖుడు, మోసగాళ్ళకు మోసగాడు కడియం శ్రీహరి, మోసగాళ్ళకు మోసగాడు. ఎందుకంటే నిజంగా గణపురంలో ఓట్లు పడాలంటే రేవంత్ను చూసో, తీన్మార్ మల్లన్నను చూసో, లేకపోతే కడియం చూసి కాంగ్రెస్కి వెయ్యాలి, నిజం అంతే కదా. ఇక్కడికి వచ్చే వరకు రేవంత్ని చూడరు, తీన్మార్ మళ్ళీ గాడో మల్లన్నో ఏమంటారు ఆయనను చూడరు. ఇక్కడ చూసేది కడియం శ్రీనే చూస్తారు. ఎందుకంటే ఆయన ఇన్ఛార్జ్ ఇప్పుడు ఇక్కడ. ఈరోజు ముఖం ఎక్కడ పెట్టుకోవాలో కూడా ఆయన తెలుతలేదు. మొత్తం ఉన్న ఎంపీ ఎన్నికల తర్వాత పత్తా లేడు, జాడా లేడు. కానీ రేవంత్ దగ్గర మాత్రం ప్రత్యక్షం అవుతాడు. బిడ్డను అల్లుని తీసుకొని పోయి కుటుంబ సపరిమితంగా విందు భోజనాలు అరగిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు మోసం చేయడం ఒక్కటే, నయవంచకునిగా పేరున్నది. దయచేసి రాజన్న ఎప్పుడు తిడతాడా కడియం అంటే తిట్టవలసిన అవసరం ఉన్నది, తిట్టవలసిన బాధ్యత కూడా నా మీద ఉన్నది. ఆయన వల్ల ఒక్కడిగా ఎక్కువ నష్టపోయింది నేనే. సో డైరెక్ట్గా నష్టపోయింది నేను. 94 నుంచి వెళ్ళి 24 వరకు 30 ఏళ్ళు ఎప్పుడు డప్పు నెంబడి కొమ్ముడు పడ్డట్టే, నా ఎంబడి ఆయన పని వేరేం పని ఉండదు. ఆనాడు ఉద్యమం, దండోరా ఉద్యమం ద్వారా నేను తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కన్వీనర్గా పనిచేస్తూ దండోరలో పనిచేస్తే అప్పుడు నా ఎంబడే. తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చి బీఆర్ఎస్ పార్టీకి రాగానే ఆయనే నా ఎంబడే. తర్వాత ఎమ్మెల్యేకి సూటు పెట్టి, ఉప ముఖ్యమంత్రికి సూటు పెట్టి, పార్టీలో ఉండకుండా చెడగొట్టి ఆఖరికి ఆయనే తెగిపోయిండు మొత్తం మీద. ఆయన ఎప్పుడు మోసమే, ఎందుకంటే ఇవి ప్రతి ఒక్కరికి నాటకపోయి ఉండాలి. ఇంకా 50 ఏళ్ళు కూడా మాట్లాడుకోవాలి. 94లో ఎన్టీఆర్ పిలుపునందుకుని నాకు టికెట్ వచ్చేది, నేను వద్దంటే స్థానికేతరుని కడియం శ్రీహరికి ఇస్తే 6 నెలలు కాకముందే వైస్రాయ్ హోటల్లో చెప్పులు మీదేసి ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు పొడిచిండు. ఆయనేమో మార్కెట్ శాఖ మంత్రి చేసిండు, ఎన్టీ రామారావు మార్కెట్ శాఖ మంత్రి చేసిండు. వెంటనే చంద్రబాబు నాయుడు సంకల జొర్రి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ తెచ్చుకున్నాడు. ఈ మార్కెట్ లాభం లేదని చెప్పేసి నాకు గింత చిన్న శాఖ ఇస్తామని చెప్పేసి ఎన్నుపోటు పొడిచి ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు సంకల జొర్రి. అక్కడ సాంఘిక సంక్షేమ, తర్వాత ఎడ్యుకేషను, తర్వాత ఇరిగేషన్, 3 శాఖలు అనుభవించి కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి గచ్చు నేల కిటికీల గోనె సంచుల కాంచెల్లి ఇవాళ 10 కోట్ల భవనము, 5 కోట్ల స్థలము, మొత్తం 15 కోట్లు. ఆ ఉన్న జాగా ధర 5 కోట్లు ఉంటుంది, బిల్డింగ్ ధర 10 కోట్లు, మొత్తం 15 కోట్లు. ఎక్కడి నుంచి వచ్చినాయి? మళ్ళీ విదేశాల్లో సింగపూర్, మలేషియాలో ఆస్తులు, ఆంధ్రలో తోటలు, బెంగళూరులో హోటళ్ళు, బిడ్డల పేరు మీద అపార్ట్మెంట్లు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? పక్కనే రాంపూర్లో ఇప్పుడు పెట్రోల్ బంకు, దాని పైన ఇంకా పోతుంది, రైల్వే ట్రాక్ దాకా పోతుంది ఏమో చేస్తాను మళ్ళా. ఇక మీరు చూసుకోవాలి, మొత్తం ఉన్న ఇటు అటు సంపాదించిన పైసలున్నాయి కదా. ఇటు కేసీఆర్ దగ్గర పెద్ద మూట, రేవంత్ దగ్గర యూట్యూబ్లో లెక్క ప్రకారము 100 కోట్లు అక్కడ. ఎందుకంటే మొత్తము బీఆర్ఎస్ పార్టీని కుప్పకూలుస్తున్న సీనియర్ నాయకుడిని, ఉప ముఖ్యమంత్రిని, బిడ్డకు ఎంపీ వచ్చినా కూడా అక్కడ నమ్మించి మోసం చేస్తున్నాం, నమ్మించి గొంతు కోసి వస్తున్నా. మరి గొంతు కోసినందుకు ఎంత రేటు అని అడుక్కొని అక్కడ 100 కోట్లకు మాట్లాడుకున్నాడు. అది కూడా యూట్యూబ్లలో ఈయనకు కేశవరావు పేరు మీద 2, ఈయన 100 ఆయన 100 అని పేపర్లో మనం చూసినాం. ఆయనేమో బిడ్డను తీసుకొని వచ్చిండు, ఈయన కూడా బిడ్డను తీసుకొని పోయిండు. ఆయన సెక్రటరీ జనరల్, ఈయనేమో ఉప ముఖ్యమంత్రి, ఎంపీ, 2 సార్లు ఎమ్మెల్సీ, ఓసారి ఎమ్మెల్యే. దీన్ని నమ్మించి మోసం చేసింది నయవంచకుడు అంటారు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టినాడు అంటాడు, లేకపోతే ఆ నమ్మక ద్రోహి అంటారు. ఆ రకంగా నమ్మక ద్రోహం పోయి ఇవాళ అక్కడున్నాడు. ఆయన ఇక్కడ మల్లన్నను మోయవలసిన పరిస్థితి, ఎందుకు కడియం శ్రీహరిని తిట్టవలసిన పరిస్థితి అంటే రేవంత్ రెడ్డి ఏమో గట్ల చేసిండు, కడియం శ్రీహరి గిట్ల చేసిండు, ఆయనకి ఇప్పటికే బ్లాక్ మెయిలర్గా అనేక, ఆయన కూడా గిట్లే పూటగతి లేని కాంచెల్లి ఆయన కూడా పంచభక్ష పరన కోటీశ్వరుడు. ఇవాళ ఏదో పెద్ద పెద్ద కార్లలో తిరుగుడు, పెద్ద పెద్ద భవనాలు ఉండే పరిస్థితి వచ్చింది. ఈ ముగ్గురు, అందుకనే ముగ్గురు కూడా మూర్ఖులే, ఒకరిని మించిన ఒకడు మోసగాళ్ళు, మోసగాళ్లకు మోసగాడు, పెద్ద మోసగాడు, గజ మోసగాడు, ఇట్లా వాళ్ళకి వాళ్ళే మోసం చేసేట్లో పోటీ పడుతున్నారు. అలాంటి వాళ్ళని ఇలా చీ అంటే చీ అని అంటున్నాడు. ఒక పక్క చింతపండు నవీన్ అంటే కూడా కదే చీ అనే అంటున్నారు, కడియం శ్రీని చీచీ అంటున్నారు, రేవంత్ రెడ్డిని చీచీ చీ చీ అంటున్నారు. సో ముగ్గురిని కూడా ప్రజలు అసహించుకున్నారు. కారణం ఏంటంటే ఇప్పటి వరకు ఒక్క పని అంటే ఒక్క పని కాంగ్రెస్ ప్రభుత్వం చేయలే. ఈ కాలంలో ఇదే కొత్తగా రోడ్డు పడతా ఉంది, బ్రిడ్జి కట్టేది ఉండే, ఎండాకాలం ఆ రాళ్ళంతా బ్లాస్ట్ చేసి ఉన్నాయి, బండి వచ్చి కూడా కష్టం ఉన్నది, బ్రిడ్జి కాలే. ఈ టైంలో మేలో వచ్చేటప్పుడు నీళ్లు పోతా ఉంటే నేను వేలూరు నుంచి వచ్చేటప్పుడు వాగులో ఎండాకాలము దోతిలే పట్టుకొని ఫోటోలు దిగినా, ఇప్పుడు వాట్సాప్ ఫోటో కూడా ఉంటుంది. ఇంకోసారి ఇది పడకముందు రాయగూడెం నుంచి వెళ్ళిపోతుంటే ఆడ వాగు ఉంటుంది, రాయగూడెం పక్కనే ఒక వాగు వస్తుంది సరస్వతి టెంపుల్ దగ్గర. అప్పుడు కూడా ఎండాకాలమే. ఎందుకు వాగులకి వెళ్ళి అనుకోకుండా ఈ వాగులకి ఇప్పుడు ఎందుకు నీళ్లు ఉంటాయంటే అప్పుడు నీళ్లు పోతున్నాయి, ఎందుకంటే పైన చెరువు మత్తడి పడ్డది, కింద నీళ్లు పోతుంటారు, అంటే కింద తాటికాయల చెరువులకు నీళ్లు పోవడానికి. అంటే గలాంటి కాలం మొన్నటి వరకు ఉప్పుగల్లు రిజర్వాయర్ ఎప్పుడు మత్తడి పోస్తుంది, ఎందుకంటే ఆకేరు వాగు మీద ఉంటుంది మొత్తం. ఎప్పుడన్నా కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కటకడ బంద్ అయింది, మత్తు పోసుడు కటకడ బంద్ అయిపోయింది కదా. బిడ్డ వచ్చిన వేళ గొడ్డు వచ్చిన వేళ అంటారు కదా, బట్ కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది. ఎందుకంటే ఇవన్నీ మేము అబద్ధాలు ఒక్కడు కూడా నేను మాట్లాడట్లేదు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నా. ఇలాంటి ఇక్కడ 30 సంవత్సరాల నుండి మనం పీడించుకొని తిని మనందరినీ కుదబెట్టి 1,00,000 మంది ఓట్లయితే సిగ్గు శరం ఉండదు. ఎట్లా వదిలిపెట్టిపోతావు బీఆర్ఎస్ పార్టీని? కేసీఆర్ పేరు చెప్పుకొని నువ్వు ఎప్పుడూ బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే కాదు, మనం ఓట్లు వేయలేదు. కానీ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ ముఖం చూసి నేను గెలిపిస్తే ఈ సమయంలో కష్టకాలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎట్లా మోసం చేయబుద్ధి అయింది? కాబట్టి కర్రు కాల్చి వాత పెట్టాలంటే ముగ్గురు పడాల వాత, ఒక్క వాత, ఒక్క గీతే ఒక వాత, ఒక్కటే గీత, అది వాత కావాలి. అక్కడ రేవంత్ రెడ్డి ఎందుకంటే సుమా ఒక్కవేళ కనుక రాకేష్ రెడ్డి కాకుండా మల్లిగానికి వేస్తే నేను ఒక్క బిడ్డకు కూడా స్కూటీ ఇయ్యలే, నాకే ఓటేసిండ్లు. తులం బంగారం ఇయ్యలే, నాకే ఓటేసిండ్లు. రైతు రుణమాఫీ చేయలే, నాకే ఓటేసిండ్లు. రైతు బంధు పెంచలే, ఇయ్యలే, నాకే ఓటేసిండ్లు. బోనస్ ముచ్చటే లేదు, నాకే ఓటేసిండ్లు అని చెప్పేసి తాటి చెట్టు ఎక్కుతాడు, ఈత చెట్టు ఉన్నట్టు ఇది మొత్తం ఆ చెట్టు ఎక్కుతాడు, అక్కడ కూర్చుంటాడు. ఇక మళ్ళీ అక్కడి నుంచి పోసే ప్రయత్నం చేస్తాడు. తస్మా జాగ్రత్త.
ఈరోజు గణపురం తెలంగాణ ఉద్యమ సమయంలో ముందు వరుసలో ఉంది, ఎప్పుడు కష్టకాలంలో ముందు వరుసలో ఉంది. ఆనాడు తెలంగాణ ఉద్యమం సప్పబడుతుందంటే మీ అందరి ఆశీర్వాద బలంతో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని 6 నెలలు తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించడం, తెలంగాణ మొత్తంలో సప్పబడ్డదనుకున్న ఆ ఉద్యమాన్ని బై ఎలక్షన్లతో మళ్ళా రిజర్వేట్ అయింది, మళ్ళా పునర్జీవం పోసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు పోయినాం. మొన్న 39 సీట్లు 1.8 ఓట్లు తక్కువ వచ్చి, అంటే ఒక బూత్కు 18 ఓట్లు తక్కువ రావడం వల్ల మనం అధికారాన్ని కోల్పోయి, కేసీఆర్ గారు కాలిరిగిపోయి, ప్రభుత్వం పోయి, కవిత మరి కక్ష సాధింపులో భాగంగా తిహార్ జైల్లో ఉండి, ఇన్ని రకాల చేసినా కూడా బాధ్యత చాలామంది నాయకులు పార్టీ వదిలిపెట్టిపోయినా ఈరోజు ఏమంటారు ఇత్తన పొట్లు ఇప్పుడు ఉన్నాయన్నీ కూడా అసలు సిసలైన ఇత్తన పొట్లు మళ్ళా తూమెడు పోతే ఎన్ని తుమ్ములు, 4 తుమ్ములు అయితే 3 పుట్లు, 2 పుట్లు, తప్పక 2 పుట్లు అవుతాయి. అట్లా మళ్ళా బలగం పెరగాల, కేసీఆర్ గారికి మనము ఊతం ఇవ్వాల. అంటే మన బలం రాకేష్ రెడ్డి కోటేస్తే కేసీఆర్కి బలం పెరుగుద్ది. ఓటు రాకేష్ రెడ్డికి వేసినా కేసీఆర్కి వేసినట్టే. ఎందుకంటే నల్గొండలో కరువు యాత్ర పోయిండు, 18 లక్షల ఎండ ఆడ ఎండిపోతుంటే అక్కడ నాగార్జున సాగర్ నీళ్ళు ఇప్పగలిగిండు. కరీంనగర్లో బస్సు యాత్రలో భాగంగా రైతులు ధర్నా చేస్తారు, రైతు బంధు వేస్తావా, కల్లాలు వేసినప్పుడు వేస్తావా, నాట్లు వేసినప్పుడు వేస్తావా అని చెప్పేసి అక్కడ అడిగితే మెల్లమెల్లగా వేస్తా ఉన్నాడు. రేపు ఆయన ఇచ్చిన హామీలు ఏది నెరవేరాలన్నా కేసీఆర్ లాంటి వాడు ముళ్ళు గర్ర పట్టుకొని పొడవాలంటే రాకేష్ రెడ్డి గెలవాలి. సో ఆ రకంగా మీ కార్యక్రమం చేయాలా. అది గణపురం మూతం. అదృష్టం మళ్ళీ నాకే వచ్చింది. ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఏ రకంగానైతే మరి అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టుకొని మనం ఒక మళ్ళీ ఉద్యమంలో దళితుడుగా, తొలి దళితుడుగా, మాదిగ బిడ్డగా మనం ఆనాడు తెలంగాణ అస్తిత్వ కొట్లాడినాం. మాదిగ బిడ్డల ఉద్యమంలో ఎక్కువ ఉన్నారు. ఈసారి మళ్ళా కేసీఆర్ గారు ఎప్పుడైతే కడియం శ్రీహరి నయవంచకుడిగా మోసం చేసిపోయిండో, కడియం శ్రీహరి రాజకీయ భవిష్యత్తును సమాధి చేసే బాధ్యత రాజయ్యకు అప్పచెప్తుందని చెప్పేసి మొత్తం మొన్న ఎంపీ ఎన్నికల్లో 7 నియోజకవర్గాలు అక్కడ తింపి తర్వాత గణపురం బాధ్యత అప్పచెప్తున్న నిండు సభలో ప్రకటించిండు. అప్పటి నుంచి వెళ్ళి మళ్ళా తెలంగాణ మొత్తంలో ఒక జోష్, మళ్ళా జోష్ వచ్చింది. ఆ జోష్ రేపు రాబోయే సంవత్సరం పడుతుందా, 2 నెలలు పడుతుందా, అట్లనే ఎన్నికలు వస్తాయి. లేదంటే ఇప్పుడు అనర్హత వేడబడితే ఈయనకు సిగ్గు శరం ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఓట్లతో కారు గుర్తుతో గెలిచి కాంగ్రెస్ పోయిండు కాబట్టి ఇమ్మీడియట్ గా రాజీనామా చేయాలి. రాజీనామా చేసిన తర్వాత ఇక ఉంటుంది నా సామిరంగా ఊరూరు మొత్తం తెలంగాణ మొత్తం కూడా గణపురం ముఖానే చూస్తుంది. ఎందుకంటే ఎప్పుడు అదే పరిస్థితి మొత్తం. ఎందుకంటే ఇక రాజన్నకు అక్కడ ఏమంటారు, కడియంకు తగ్గోడు అంతేనయ్యా, దాని మధ్యలో డాష్ కాబట్టి అట్లా ఉంటుంది. కాబట్టి సో ఆ రకంగా మీరందరూ రాజన్న లెక్క పనిచేయాలి, అందరు కేసీఆర్ లెక్క పనిచేయాలి, అందరు రాకేష్ రెడ్డి పనిచేసి సీరియల్ నెంబరు 3 మనము ఒక గీత పెట్టాలి. రాకేష్ రెడ్డి పేరు ఉంటుంది, మంచి ముద్దు ముఖం ఉంటుంది, పక్కన డబ్బా ఉంటుంది, అంటే ఒక గీత పెట్టాలి. పై గీత కానొద్దు, కింద గీత కానొద్దు, పక్క గీతలు కానొద్దు, సెంటర్లో ఒక గీత పెట్టాలి. సో గుండాలు నేను పెట్టినా ఒకటి అనుకోని ఇటు గుంజుడు అటు గుంజుడు మధ్యలో గుంజుడు ఏ గుంజుడు వద్దు, ఒక్కటే గీత. సో ఒక్కటే గీత, అదే వాత, అదే వాత. ఆ గీతే కాంగ్రెస్ కు వాత కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మిట్ట మధ్యాహ్నం నిజం చెప్పాలంటే చాలా ఎండ కొడుతా ఉన్నది, చెమటలు గారిపోతున్నాయి, అన్ని పేపర్లు వచ్చింది. భారీ వర్షాలట, భారీ ఎండలట, మరి రెండు ఇచ్చిన పేపర్లే. సో ఎండ ఇప్పుడు అనుభవిస్తున్నాం, వాన వస్తుందేమో చూద్దాం. మరి ఈరోజు మరి రవిశంకర్ మనకు ఇన్ఛార్జ్గా కోఆర్డినేటర్గా రావడం, గతంలోనే హుజూరాబాద్లో మరి వారు అక్కడ పనిచేయడం అట్లా పరిచయం. కేసీఆర్ గారి ఆలోచన ఎప్పుడు కూడా అందరినీ వాడుకోవాలని చూస్తారు. కరీంనగర్ సంబంధించిన అందరూ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అందరినీ కూడా వరంగల్కే పంపించడం జరిగింది. వారి సేవలు సద్వినియోగం చేసుకొని వారి పేరు కూడా నేను గణపురం పోయినా గణపురంలో మెజార్టీ తీసుకొచ్చిన, ఎక్కువ చిలుపూరు పోయినా చిలుపూరులో కూడా మెజార్టీ తీసుకొచ్చిన అని చెప్పే విధంగా గతంలో నాకు మెజార్టీ ఇచ్చిండ్రు. అదేవిధంగా ఎంపీ ఇంకా రాలేదు బయట వాళ్ళే ఈ ఎమ్మెల్సీ విషయంలో మరి మంచి మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ. పోయేటప్పుడు పాంప్లెట్స్ వచ్చినాయి, బ్యాలెట్ నబ్బలో వచ్చింది, అడెసివ్ పోస్టర్స్ డోర్ కానీ డబ్బాలకు కానీ ఎక్కడైనా ఇస్తానికి మరి వచ్చిన వాళ్ళు ఊరికి కొన్ని కొన్ని అన్నా పట్టుకపోవాలి. బ్యాలెట్ నమూనా బ్యాలెట్ ఒక్కటున్నా కూడా వెనుక ముఖాన్ని అవసరమైతే ఓ అట్ట కత్తికించుకొని ప్రతిది కూడా చూపించుకుంటే సరిపోతుంది.